Captain Subhanshu Shukla, ఈ మధ్య ఈ పేరు బాగానే వినిపిస్తుంది కదా. మొదటిసారిగా భారత్ నుంచి అంతరిక్ష కేంద్రం ISS చేరుకున్న వ్యక్తిగా వార్తలు ఎక్కువగా వస్తున్నాయి. చాలామందికి ISSకి వెళ్ళడంలో అంత ప్రత్యేకత ఏమిటి, అసలు అక్కడికి వెళ్ళి ఏం చేస్తారు, 14 రోజుల్లో అక్కడ ఏం సాధిస్తారు, మన దేశానికి ఈయన్ని అంతరిక్షానికి పంపితే వచ్చే లాభం ఏంటి, పైగా 548 కోట్లు ఖర్చు పెట్టి ఎందుకు పంపించారు, ఇలాంటి అనుమానాలు ఎన్నో వస్తాయి. నేను మీ వర్మ. ఈ స్టోరీలో ఆ అనుమానాలన్నిటికీ సమాధానాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు శుభాన్షు శుక్లాను ఇప్పుడు అంతరిక్షానికి ఎందుకు పంపించారు తెలుసుకోవాలంటే ముందుగా మనం ఇస్రో గగన్యాన్ గురించి తెలుసుకోవాలి. 2027లో ముగ్గురు వైమానిక దళ పైలట్లను ఒక అంతరిక్ష నౌకలో అంతరిక్షంలోకి పంపుతారు. ఈ పైలట్లు 400 కిలోమీటర్ల కక్షలో 3 రోజులు ఉంటారు. ఆ తర్వాత అంతరిక్ష నౌకను హిందూ మహాసముద్రంలో ల్యాండ్ అయ్యేలా చేస్తారు. ఈ మిషన్ ఖర్చు దాదాపుగా 20,193 కోట్లు. వారిలో ఒకరు గ్రూప్ కెప్టెన్ Subhanshu Shukla. వారందరికీ అంతరిక్ష ప్రయాణానికి శిక్షణ ఇస్తున్నారు. గగన్యాన్ ద్వారా పైలట్లను అంతరిక్షంలోకి పంపే ముందు ఇస్రో 2 ఖాళీ పరీక్షా విమానాలను పంపిస్తుంది. మూడో ప్రయోగంలో ఒక రోబోట్ను పంపిస్తుంది. దాని విజయం తరువాత నాలుగో ప్రయోగంలో మానవులు అంతరిక్షంలోకి వెళ్ళగలుగుతారు. ఈ సంవత్సరం చివరి నాటికి మొదటి పరీక్ష విమానాన్ని ఇస్రో పంపించే అవకాశం ఉంది. అంతరిక్ష పరిస్థితుల్లో జీవించడానికి అవసరమైన విధానాలు నేర్చుకునేందుకు వీరందరికీ శిక్షణ ఇస్తున్నారు. అయితే ఈ శిక్షణ సిమ్యులేటర్ మీద ఇస్తున్నారు. సిమ్యులేటర్ అంటే ఒక మిషన్ లాంటిది. దీంట్లో అంతరిక్షంలో ఉన్నటువంటి పరిస్థితులు ఏర్పాటు చేసి ఆ పరిస్థితులకు అనుగుణంగా ఎలా మెలగాలనేది నేర్పిస్తారు. అయితే వీరికి నిజమైన అంతరిక్ష పరిస్థితులు పరిచయం చేయడానికి ప్రత్యేకంగా అంతరిక్షంలో కూడా పంపిస్తారు. కానీ అది చాలా ఖర్చుతో కూడిన వ్యవహారం. ఇది ఒక ప్రైవేట్ అంతరిక్ష మిషన్. దీన్ని అమెరికన్ అంతరిక్ష సంస్థ యాక్సియం, నాసా, స్పేస్ ఎక్స్ పార్ట్నర్షిప్లో నిర్వహిస్తున్నారు. ఈ సంస్థ తన అంతరిక్ష నౌకలో ప్రైవేట్ వ్యోమగాములను అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి అంటే ISSకి పంపిస్తుంది. ఇప్పటికే 3 విమానాలు అంతరిక్షంలోకి వెళ్ళి తిరిగి వచ్చాయి. ఇప్పుడు ఇది నాలుగోది. దీనిలోనే Subhanshu Shukla అంతరిక్షంలోకి వెళ్ళారు. అమెరికా, పోలాండ్, హంగరీ నుండి వ్యోమగాములు కూడా ఈయనతో పాటు అంతరిక్షానికి వెళ్ళారు. ఈ విమానంలో వెళ్ళడానికి సీటుకు ఎన్నో కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. కానీ భారత్ నుంచి ప్రత్యేకంగా విమానాన్ని పంపించే దానికన్నా ఆ ఖర్చు చాలా తక్కువ అవుతుంది. అందుకే ఇస్రో శుభాన్షును ఈ మిషన్ ద్వారా పంపించింది. ఇక్కడ వరకు అర్థమైంది కదా. ఇప్పుడు Subhanshu Shukla 14 రోజులు అంతరిక్షంలో ఏం చేస్తారో తెలుసుకుందాం.
యాక్స్ 4 మిషన్లోని ఆస్ట్రోనాట్స్ 14 రోజుల పాటు ఐఎస్ఎస్లో ఉంటారు. ఈ సమయంలో వారు 60 సైంటిఫికల్ ఎక్స్పెరిమెంట్స్ చేస్తారు. Subhanshu Shukla కూడా ఇందులో 7 ప్రయోగాలు చేస్తారు. దీంతో పాటు సుభాష్ నాసాతో కలిసి మరో 5 ప్రయోగాలు ప్రత్యేకంగా చేస్తారు. అందులో ఆయన సుదీర్ఘ అంతరిక్ష కార్యకలాపాలకు సంబంధించి డేటాను సేకరిస్తారు. ఈ మిషన్లో చేసిన ప్రయోగాలు భారతదేశ గగన్యాన్ మిషన్ను బలోపేతం చేస్తాయి. సుభాష్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఐఎస్ఎస్ విద్యార్థులతో మాట్లాడే అవకాశం కూడా ఉంది. తన ఐఎస్ఎస్ అనుభవాలు, పని గురించి విద్యార్థులకు ఆయన చెప్తారు. గ్రూప్ కెప్టెన్గా అంతరిక్షంలోకి వెళ్ళిన శుభాన్షు తన టీంలో మిగిలిన ముగ్గురికి అంతరిక్షంలో వాస్తవ పరిస్థితులపై అవగాహన పెంచడం, అదేవిధంగా వారికి అక్కడ ఎలా మెలగాలో చెప్పి అవగాహన కల్పించే అవకాశం ఉంది. వీరు నలుగురు అంతరిక్షంలోకి వెళ్ళే గగన్యాన్ విజయవంతం కావడానికి వీరందరికీ అక్కడ పరిస్థితులు పూర్తిగా అవగాహన కావడం అత్యవసరం. అందుకే ఇప్పుడు శుభాన్షు శుక్లాను అంత ఖర్చు పెట్టి అంతరిక్షంలోకి పంపించారు. ఆయన ప్రయాణం విజయవంతం అవ్వాలని, ఇస్రో తలపెట్టిన గగనయాన్ సక్సెస్ అయ్యి ప్రపంచంలో మన దేశ ప్రతిష్ట మరింత పెరగాలని కోరుకుందాం. అదే విషయం. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం చూస్తూనే ఉండండి Citizen Force News. అలాగే ఈ టాపిక్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Citizen Force News ఛానల్కు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.